హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను హైదరాబాద్లో మేకప్ కోర్సు చేసినప్పుడు ఈ విధంగా రోజుకు ఒకటి ఒక్కొక్క రకం జరిగేదన్నమాట మాకు. అయితే ఈరోజు వచ్చేసి నెయిల్ ఆర్ట్, అలాగే నెయిల్ జెల్ పాలిష్ అన్నమాట. దాని జెల్ పాలిష్కి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. అయితే స్టార్టింగ్ నుంచి మాకు ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఒకరు చేసిన మేడం చూపిస్తారు, ఆ తర్వాత మనం ఒకరికి ఇద్దరిని ఇస్తారనమాట. ఒకరికొకరు మనం ఇలా నెయిల్ పాలిష్ ఒకరు వేసిన తర్వాత ఇంకొకరు కూర్చొని చేయించుకోవాలి. ఈ విధంగా మేము నేర్చుకున్నాము. అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీకు ఇప్పుడైతే నేను చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక అమ్మాయి నాకు చేసింది. అలా మొత్తం లాస్ట్ వరకు ఇలానే ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకొని ఇలా నేర్చుకోవాలన్నమాట అండి. అలాగే లాస్ట్ వరకు చూడండి ఏ విధంగా చేశాను ఏంటి అనేది చాలా బాగా వివరంగా ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ మనం స్టార్టింగ్ నెయిల్ని ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. క్లీనింగ్లు చేసుకోవాలి, ఆ తర్వాత ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ క్లీనింగ్ తర్వాత జెల్ పెట్టడం, అలాగే జెల్ని ఒక హెల్మెట్ లాంటిది చూస్తారు మీరు, దాంట్లో మనం హీటు అనేది ఇవ్వాలన్నమాట అండి. జెల్ పాలిష్ దాంట్లోనే మనకి డ్రై అనేది అవుతుంది. నార్మల్గా బయట ఎంతసేపు ఉంచినా కానీ డ్రై అవ్వదన్నమాట. అలా మేము ఇవన్నీ కూడా ప్రాసెస్లో మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, నెయిల్ పాలిష్ ఇవన్నీ కూడా 1 by 1 అసలు 3 కోట్స్ ఉంటాయన్నమాట అండి. 3 కోట్స్ వేయాలి. దానికన్నా ముందు నెయిల్స్ని చాలా ప్రిపేర్ చేసేది ఉంటుంది, అదంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నెయిల్స్కి అయితే 3 టైమ్స్ జెల్ వేసి దాన్ని ఈ విధంగా మనం పెట్టాల్సి ఉంటుందన్నమాట. జస్ట్ సెకండ్స్ ఉంచాలి, సెకండ్స్లోనే డ్రై అయిపోతూ ఉంటుంది. మళ్ళీ జెల్ పాలిష్ వేయాలి. ఆ విధంగా 3 టైమ్స్ వేయాల్సి ఉంటుంది. అసలు ఈ పాలిష్ వేసినప్పుడు మంచి నెయిల్స్ అలాగే హ్యాండ్ కూడా మంచి లుక్ చాలా బాగా అనిపించిందండి. మంచి లుక్ వచ్చేసింది. ఇక్కడ నేను ఈ అమ్మాయికి వేస్తూ ఉన్నాను. ఆ తర్వాత అవుట్లైన్ కూడా వేరేది మన ఇష్టం అన్నమాట, కాంబినేషన్గా ఏదైనా వేసుకోవచ్చు. ఆ విధంగా వేస్తూ ఉన్నాను. ముందైతే జెల్ పాలిష్ చెప్పాను కదా, 3 టైమ్స్ పెట్టాను.
దాన్ని మనం ఈ డ్రై చేసేసిన తర్వాత లాస్ట్లో నెయిల్ లాస్ట్ని కానీ లేదంటే సెంటర్లో కానీ ఆర్ట్ మన ఇష్టం అనమాట అండి. మనం అలా పెట్టాల్సి ఉంటుంది. లేదంటే ఓన్లీ జెల్ పాలిష్ వేసేసి మనం వదిలేసినా సరే చాలా బాగుంటుంది. అది ఇది ఈ వీడియోలో ఈరోజు ఇదేనమాట అండి. వీడియో మొత్తం కూడా జెల్ పాలిష్ ఎలా వేసాం ఏంటనేది వీడియో మొత్తం కూడా ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటని చెప్పండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని చూడండి. ప్రతి వీడియోకి కూడా కామెంట్ చేయండి, ఎలా చేశాను వీడియోస్ ఏంటనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఈ అమ్మాయి చేసింది అనమాట. ఈ పాలిష్ అయితే వేసింది. నేను ఇంతకుముందు చూపించినప్పుడు చేసినప్పుడు ఈ అమ్మాయికి నేను చేశాను అనమాట అండి. అయితే ఈ అమ్మాయి నాకు చేస్తుంది. ఈ నెయిల్ పాలిష్ నేను వేసుకున్నాను అనమాట ఆ రోజు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఓకేనా అండి. ఇదిగోనండి ఈ లైటు కింద పెడితేనే జెల్ పాలిష్ అనేది డ్రై అవుతుంది. చాలా టైం అయితే తీసుకుంటుంది, కానీ 2 మంత్స్ అలా ఉంటుంది అనమాట అండి. ఇది చేసుకున్న తర్వాత ఊరికే మనం వేయంగానే పాడైపోయేది కాదు. దీనికి ప్రాసెస్ కూడా అలానే ఉంటుంది. ఇదిగోనండి, ఒకరికి ఒకరు ఈ విధంగా 2 2 పేర్స్ ఇస్తారని చెప్పాను కదా, ఇలా వేసుకుంటూ ఉన్నామన్నమాట. మొత్తం అందరిది అయిపోయిన తర్వాత ఒక ఫోటోషూట్ కూడా ఉంటుంది. ఇదిగోనండి, ఫోటోషూట్కి అయితే వచ్చేసాము. ఇలా టేబుల్ మీద పెట్టి ఎవరు బాగా వేసారు ఏంటనేది చూసి వీడియోస్ తీస్తారనమాట. మేము ఏం వాడాము ప్రోడక్ట్ అనేది కూడా ఇలా సెంటర్లో పెట్టి వీడియోస్ తీయించుకున్నాము. ఓకేనండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి.